ఆ దీపం ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయితే మార్నింగ్ అంటే మౌని అమావాస్య అలాగే చొల్లంగి అమావాస్య రోజు ఉదయాన్నే లేచి చక్కగా మనము కాలకృత్యాలన్నీ తీర్చుకొని నిత్య దీపారాధన పెడతాం కదా. పెట్టేసిన తర్వాత ఇక్కడ మనము ఒక పళ్ళెం తీసుకోవాలి. ఒక రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, వెండి పళ్ళెం కానీ తీసుకొని దానికి కుంకుమ బొట్టులు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక ఏలక పండు, ఒక పం కొంచెం స్పూన్ పంచదార వేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ బియ్యం పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండి అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఈ బియ్యం పిండిలోని ఇప్పుడు మనము గ్రైండ్ చేసిన ఏలక పొడి, ఆ తర్వాత పంచదార వేసాం కదా, అది వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల చాలా చాలా ఆరోగ్య సమస్యలు అనేవి తీరిపోతాయి. అయితే అసలు ఎవరికి వెలిగించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాక్షాత్తు విష్ణు రూప స్వరూపమైన విష్ణుమూర్తి స్వరూపమైన రాఘవేంద్ర స్వామి అవతారం అండి. ఇది తమిళనాడులో ఒక ఆలయం ఉందండి. ఈ ఆలయంలో ప్రతి ఏటా చొల్లంగి అమావాస్య రోజు అయితే ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అయితే పూర్తిగా పోతాయండి. అయితే ఈ సంవత్సరం మనం సంకల్పం చేసుకొని, ఈ సమస్యతో నేను బాధపడుతున్నాను తండ్రి, ఈ దీపం వెలిగిస్తున్నాను, మళ్ళీ సంవత్సరము నీ గుడికొచ్చి మొక్కు తీర్చుకున్నట్టుగా చూడు నాయన అని మనం మనసులో కోరిక అనేది నెరవేర్చుకోమని మనం స్వామివారికి వేడుకోవాలి. సాక్షాత్తు విష్ణు స్వరూపమైన అవతారం, నా సమస్య తీరిపోవాలి నాయన, వచ్చే సంవత్సరము నీ గుడికి దర్శనాను దర్శనం భాగ్యం ఇవ్వు తండ్రి అని మనము సంకల్పం చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా దీన్ని ఒక గొయ్యిలాగా చేసుకోవాలండి. అంటే పిండిని చక్కగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధానంగా గొయ్యిలాగా తీ చేసిన తర్వాత దానిలో ఆవు నెయ్యి దీపం అయితే వెలిగించాలి. ఆవు నెయ్యి దీపమే వెలిగించాలండి. వెలిగించిన తర్వాత ఇక్కడ మనము పూజా మందిరంలో ఈ దీపం అయితే వెలిగించుకోవాలి. అక్కడ మీకు ఒక ఫోటో కూడా ఉంటుందండి. గూగుల్లో సెర్చ్ చేస్తే శ్రీ రాఘవేంద్ర స్వామి అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఫోటో అనేది ఉంటుంది. అది మనము ప్రింట్అవుట్ తీసుకొని పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఇదంతా లేకపోయినా సరే వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర కానీ, విష్ణుమూర్తి ఫోటో దగ్గర కానీ ఈ దీపం వెలిగించవచ్చు. ఓకేనా? ఇలా వెలిగించిన తర్వాత మళ్ళీ అక్కడ ఖచ్చితంగా ఆ టెంపుల్ దగ్గర కోనేరు అంటూ ఉంటుందండి. మనము కోనేరు స్వరూపముగా ఒక పళ్ళెంలో నీళ్లు తీసుకొని ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వేసుకొని మనము కోనేరు స్వరూపముగా అంటే ఆ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఆ కోనేట్లో ఒక బెల్లం ముక్క అనేది వేసి సమస్యలన్నీ తీరిపోవాలి అని తిరిగి వస్తారటండి. అయితే మనము ఆ రోజు అమావాస్య రోజు ఒక గిన్నెలో మనము కోనేరు స్వరూపముగా స్వామివారిని మనసులో స్మరించుకొని కోనేరు అక్కడ ఉన్ అంటే కోనేరు స్వరూపంగా మనం స్మరించుకొని దీనిలో పసుపు, కుంకుమ, అక్షతలు వేసి ఒక బెల్లం ముక్క వెయ్యాలండి. ఇలా వేస్తే మన ఆరోగ్య సమస్యలు పూర్తిగా నయమైపోతాయండి. ఏదైనా సరే నమ్మకంతో చెయ్యండి ఫ్రెండ్స్. నమ్మితే కదా ఏదైనా మనకి జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే మనము ఇది ఇలా వేసేసుకున్న తర్వాత ఇది మనము ఏదైనా మొక్కలకి పోసివచ్చు అనమాట ఈ వాటర్. ఓకేనా? ఆ తర్వాత మనము ఈ దీపారాధన అంతా అయిపోతుంది కదండి. ఈ దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది కదా. ఇదైతే ఇంటల్లే పాది మనము ప్రసాదముగా స్వీకరించాలి ఫ్రెండ్స్. ఇగోండి, ఈ దీపం అయితే పూర్తిగా కాలిపోయింది కదా, అంటే కొండెక్కిపోయింది కదా. దానిలో ఉండే దూది తీసేసిన తర్వాత ఇదంతా చక్కగా మనము కొంచెం పాలు కానీ కొంచెం నీళ్ళు కానీ వేసి ఉండల్లాగా చేసి మన కుటుంబ సభ్యులందరము తింటే ఆరోగ్య సమస్యలు అయితే పూర్తిగా నయమైపోతాయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ చొల్లంగి అమావాస్య రోజు ఎవరైతే ఇలా దీపం వెలిగిస్తారో వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు ఫ్రెండ్స్. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.